నేను టూ వీలర్ విజయవాడ ప్రెసిడెంట్ని, న్యూ నవ్యాంధ్ర టూ వీలర్ వెల్ఫేర్ association president అండి. నిన్న ఫిబ్రవరి 2 స్టేట్ బాడీ మీటింగ్ పెడతానికి కారణము మెకానికల్ సమస్యల కోసం నారా లోకేష్ గారు కొన్ని హామీలు ఇచ్చారు. హామీల కోసం మేము అది ముందుకు నడవాలని మొన్న ఫిబ్రవరి 2 స్టేట్ బాడీ మీటింగ్ పెట్టాము. దానికి 26 జిల్లాల నుంచి తండోపతండాలు అందరూ చిత్తూరు నుంచి ఇటు ఇచ్చాపురం నుంచి ఇటు కడప, కర్నూలు, శ్రీకాకుళం, ఇటు విజయనగరం బస్సులు వేసుకొని తండోపతండాలు వచ్చి ఒక 10,000 మంది దాకా వచ్చారు. వాళ్ళందరూ ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరు సహకరించి మా గవర్నమెంట్ నుంచి మాకు కావాల్సిన సమస్యలు పోరాడదామని మేము వచ్చారు. ఆ గవర్నమెంట్ ద్వారా మాకు ఏమైనా చేయవలసింది చేయాలని కోరుకుంటున్నాము. దీనికి ఈ 26 జిల్లాల నుంచి వచ్చిన మెకానికల్ అందరూ ఈ మీటింగ్ వచ్చి సక్సెస్ చేసి చాలా హ్యాపీగా వెళ్ళారు. వాళ్ళ కాడ మేము ధన్యవాదాలు చెప్పుకున్నాం పేరు పేరున. మెకానికల్ బలం ఉంటేనే ఒక బలం అనేది దగ్గర చూపించారు. బలం ఉంటే ఏ పనైనా ముందుకు జరుగుతుంది. ఇటువంటి చేసినందుకు వాళ్ళందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అంతా మెకానికల్ అందరూ ఇలా కట్టుకలిసి ఉంటే మనం ఏమైనా సాధించుకోగలుగుతామని నేను చెప్తున్నాను. దానికి మీరందరూ సహకరించారు. Thanks అండి. అన్ని జిల్లాల వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Okay, thanks.
నేను విజయవాడ న్యూ నవ్యాంధ్ర టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్లో సెక్రటరీని అండి. నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు ఫిబ్రవరి 2వ తారీఖున మేము చేసిన మెకానికల్ స్టేట్ బాడీ మీటింగ్కి ఆంధ్రప్రదేశ్ టూ వీలర్ వెల్ఫేర్ association president గారు దాయినేని ధర్మా గారు ఆయన పిలుపు మేరకు ఈరోజు మెకానికల్ అందరినీ ఫిబ్రవరి 2వ తారీఖున పిలిచి మనకి కావాల్సిన ప్రభుత్వం ద్వారా మనకి మనం అడిగిన గుర్తింపు కార్డులు కోసం మనం అందరం ఒకసారి కలిసి మాట్లాడుకుందామని చెప్పి ఆ మీటింగ్ పెట్టడం జరిగింది. గవర్నమెంట్ తరపున మేము ఎమ్మెల్యేల గారికి కూడా ఆ గుర్తింపు కార్డు ఒకటి ఇప్పించండి చాలు అని చెప్పేసి మేము వాళ్ళని కోరటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను ఇది ఎలాగైనా సరే చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ల ముందు మన లోకేష్ బాబు గారు మా మెకానికల్ మన స్టేట్ ప్రెసిడెంట్ గారు దాయినేని ధర్మా గారిని ఒంగోలులో కలిసి మీ కోరికని నేను నెరవేరుస్తానని చెప్పేసి ఆయన మాట ఇవ్వడం జరిగినది. దాని గురించే మేము ఈ మీటింగ్ పెట్టడం జరిగింది, స్టేట్ బాడీ మీటింగ్. అలాగే మేము విజయవాడలో న్యూ నవ్యాంధ్ర టూ వీలర్ వెల్ఫేర్ association తరఫున ఈ కార్యక్రమం ఇంత సక్సెస్గా జరపడానికి మా ప్రెసిడెంట్ ప్రసాద్ గారు, అలాగే మా కార్యవర్గ సభ్యులు అందరం కలిసి మేము కష్టపడి ఈ కార్యక్రమం చేయడం వల్ల ఈరోజు 26 జిల్లాల్లో ప్రతి ఒక్కరూ బాగా చేశారని చెప్పుకోవడం, అలాగే ఈ కార్యక్రమం మేము ఎంత కష్టపడి చేసినా 26 జిల్లాల నుంచి వచ్చిన ప్రెసిడెంట్లు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ, జిల్లాలోని మెకానిక్లు కానీ వాళ్ళు రావడం వల్ల ఈ కార్యక్రమం ఇంత బాగా సక్సెస్ అయ్యి ఇంత బాగా ఇది అవ్వడం కారణం మీరు. మేము ఎంత కష్టపడినా మీరు రావడం వల్ల ఈ కార్యక్రమం ఎంత జయప్రదం జరిగినది. దానిలో మీకు ఏమన్నా మేము ఎక్కువ తక్కువ ఏమన్నా జరిగినా మా తరపు నుంచి మన్నించండి ఏమన్నా కార్యక్రమంలో ఏమైనా ఇబ్బందులు కలిగితే. మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం మాకు చాలా బాగా ఇదైంది. అలాగే స్పేర్ పార్ట్స్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతి ఒక్క కంపెనీ వారు కూడా చాలా ఇదిగా ఫీల్ అయ్యారు. చాలా బాగుంది, అసలు ఇంత ఇలాంటి కార్యక్రమము 26 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మేము చూడలేదు. ఈ ప్రతి జిల్లాల్లో మేము స్టాల్స్ వేసాం కానీ ఇంత మా కంపెనీ తరపు నుంచి ఇన్ని పెట్టాం కానీ ఎప్పుడు కూడా ఇంతమంది జనం, ఇంతమంది మెకానిక్లు రావడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరు ఎప్పుడైనా సరే మీకు ఏదైనా సరే మెకానిక్లకి మేమంతా అండగా ఉంటామని సరే ప్రతి కంపెనీ వారు మాకు హామీ ఇచ్చారండి వారు కూడా. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఒక గుర్తింపు కార్డు, ఒక్క కార్డు, ఆ ఒక గుర్తింపు కార్డు ఇస్తే చాలండి. ఆల్రెడీ మేము హెల్మెట్లు లేక మామూలుగా వెహికల్స్ మీద వెళ్తున్నప్పుడు కొద్దిగా మెకానికల్కి బండి ట్రైన్ చూడాలంటే దాంట్లో సౌండ్స్ అర్థమైతేనే మేము దానికి కంప్లైంట్ ఏంటనేది చూడగలగము. ఆ ఎలిమెంట్ పెడితేనే మళ్ళీ మాకు ఆ కంప్లైంట్ అర్థం కాదు. దయచేసి ఆ గుర్తింపు కార్డు ఇచ్చి మేము ఒక మెకానిక్ అని చెప్పేసి ఆ గుర్తింపు కార్డు ఇప్పించగలిగితే ముఖ్యమంత్రి గారికి మా తరపు నుంచి ధన్యవాదాలండి. ఆ కార్యక్రమం ఆ కార్డు కనుక ఇప్పించగలిగితే మా తరపు నుంచి ధన్యవాదాలు.
మీడియా వారికి ధన్యవాదాలు. నా పేరు అత్తలూరి పరబ్రహ్మం. నేను కార్మిక సంఘ నాయకుడిని, సామాజిక కార్యకర్తని, అలాగే ఈ సంఘానికి గౌరవ సలహా సభ్యుడిని. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టూ వీలర్స్ మెకానిక్స్ అంతా కూడా ఫిబ్రవరి 2వ తారీఖున జింకానా గ్రౌండ్స్ లో వాళ్ళందరూ ఐకమత్యాన్ని నిరూపించుకుని చాలా శక్తివంతంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ ప్రతినిధులకు కూడా వారి డిమాండ్లన్నింటినీ కూడా చక్కగా చెప్పడం జరిగింది. వారు కూడా అర్థం చేసుకున్నారు. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు కూడా వీళ్ళకి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ కనీసం గుర్తింపు కార్డులు భవన నిర్మాణ కార్మికులు ఏ రకంగా అయితే ఇచ్చారో అలాగే టూ వీలర్స్ మెకానిక్స్ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఈ సంఘం ఎంతో కాలంగా ఒక్కడి కోసం అందరూ, అందరి కోసం ఒక్కడనేటువంటి సూత్రాన్ని అవలంబిస్తూ ఏ కార్మికుడికి ఏ కష్టం వచ్చినా కానీ కడలి ప్రసాద్ గారు, రంగబాబు గారు, ధర్మ గారు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద ఆధారపడకుండానే ఇప్పటి వరకు వాళ్ళు వైద్య సౌకర్యాలు కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా ఎవరైనా సిక్ అయినా కానీ వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ అనేక సామాజిక కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటున్నారు. కాబట్టి ఈ వస్తున్నటువంటి మార్పులు, సాంకేతిక పరిజ్ఞానంలో వస్తున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ మెకానిక్లందరికీ కూడా వాళ్ళని బట్టి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఎన్నో దశాబ్దాలుగా మన చంద్రబాబు నాయుడు గారి నినాదం. ఈ స్కిల్ డెవలప్మెంట్ ని చక్కగా రాష్ట్ర వ్యాప్తంగా 2-3 సెంటర్లు పెట్టి మెకానిక్లందరికీ కూడా వస్తున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించాల్సిందిగా నారా లోకేష్ బాబు గారికి, కూటమి ప్రభుత్వానికి కూడా అందరం విజ్ఞప్తి చేశాం. ఈ స్పిరిట్ ని ఇది నిజంగా ఒక వెనిగండ్ల రాము గారు అసెంబ్లీలో వీళ్ళ సమస్యల్ని ప్రస్తావించినందుకే ఆయన్ని గుండెల్లో దాచుకునే హర్షధ్వానాల ద్వారా ఎంతో వాళ్ళు కృతజ్ఞతను వెలిబుచ్చారు ఈ మెకానిక్లు. వీళ్ళ యొక్క డిమాండ్ సాకారమైన రోజున ఈ మెకానిక్లంతా కూడా ప్రభుత్వానికి వాళ్ళు అండగా ఉండి చక్కగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ విజయవాడ న్యూ ఆంధ్ర అసోసియేషన్ కి నా ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆకుమళ్ళ నాని, ఉభయ రాష్ట్రాల ఎంబీసీ గౌరవ అధ్యక్షుడిని, గ్రామీణ ఆరోగ్య వైద్యుల సంక్షేమ సంఘానికి గౌరవ అధ్యక్షుడిని. ఆ తర్వాత టూ వీలర్ అసోసియేషన్కి ప్రధాన సలహాదారుడిని. ఈరోజు ఈ సక్సెస్ మీట్ పెట్టగల కారణం, గడిచిన 2వ తారీఖు 2/2/2025 సంవత్సరం జింకానియా గ్రౌండ్లో కొన్ని వేల మంది పాల్గొని టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ యూనిటీని తెలియజేశారండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టడానికి, రాష్ట్రంలో ఇన్ని రాష్ట్రాల్లో 29 రాష్ట్రాల్లో ఎంత గొప్పగా టూ వీలర్ అసోసియేషన్లో ఎంత గొప్పగా ఎంత భారీ స్థాయిలో మీటింగ్ జరగడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇంత యూనిటీని తెలియజేసి వాళ్ళ ఐకమత్యాన్ని ప్రదర్శించారు. ఈరోజు ప్రతి జిల్లాలో 26 జిల్లాల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి. వారు ఈరోజు ఇంత స్థాయికి వచ్చి ఒక సంఘటిత కార్యక్రమాలుగా అసంఘటిత కార్యక్రమాలుగా గుర్తించి వాళ్ళకు ఒక గుర్తింపు కార్డుని ప్రొవైడ్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వారిని ఎప్పటి నుంచో వేడుకుంటున్నారండి. అది అసెంబ్లీలో కూడా నినాదం వెనిగండ్ల రాము గారి ద్వారా వెళ్ళటం జరిగింది. అది ఎంతో ఆనందకరమైన విషయం. కానీ ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం పురంధేశ్వరి గారు వీళ్ళందరూ గుర్తించి వీళ్ళకు గుర్తింపు కార్డు అనేది ప్రొవైడ్ చేస్తే వీళ్ళకి ఒక గుర్తింపు, సొసైటీలో గుర్తింపు అనేది ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్కి ఒక గుర్తింపుని ప్రొవైడ్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నానండి. జై హింద్, ధన్యవాదాలు.
Okay, all of you, thank you.
నమస్కారం అండి.
మీకు thanks చెప్పాలి మేము.
మన 2వ తారీఖు జరిగిన భారీ మీటింగు,
గట్టిగా మాట్లాడుతున్నాను.
మన 2వ తారీఖు జరిగిన భారీ మీటింగు ఎంతో సక్సెస్గా జరిగింది. అది దానికి కారణం గల మా మెకానిక్లందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అటు ఇచ్చాపురం నుంచి ఇటు ఖమ్మం, నెల్లూరు అందరూ మా మెకానిక్లందరూ రావటం, ఆ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. మేమందరం కూడా అంత జరిగింది అని ఊహించుకోలే. ఈ కార్యక్రమం ఇంతగా జరగటానికి మెయిన్ కార్యక్రమం చేయటానికి మా ప్రసాద్ గారు, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ ధర్మా గారికి, అలాగే కింద ఉండి నడిపించిన మా శ్రీను సెక్రటరీ గారికి, ఈ కార్యక్రమంలో కింద గ్రౌండ్ వర్క్ చేసిన మా మెకానిక్ సోదరులందరికీ నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం చేయటానికి కారణం ఎందుకంటే మొన్న పాదయాత్రలో మరి లోకేష్ అన్నయ్య చెప్పారు మాకు, మెకానికల్ అందరి సమస్యలు ఏమున్నాయో తీరుస్తానని. మా సమస్య మాకు ఒక గుర్తింపుగా మాకు గుర్తింపు కార్డు ఒకటి ఇవ్వాలని మాకు మా మెకానిక్లు అందరూ కోరుకుంటున్నారు. అలాగే మాకనేది ఒక ఈఎస్సీ కార్డు అనేది లేదు. ఆ ఈఎస్సీ కార్డు కూడా మాకు ఇవ్వాలని మేము నారా లోకేష్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం మా పవన్ కళ్యాణ్ గారికి కోరుకుంటున్నాం. మా సమస్యలు స్టేట్ పైకి వరకు వెళ్ళాలని మీడియా సోదరులకి మీ అందరికీ తెలుసుకుంటూ ఈ ఇంతటితో అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.